Mokshaకి స్నాక్స్ కొన్నాను అని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియో కింద చాలా మంది కామెంట్స్ చేశారు, అక్క Mokshaకి అన్హెల్దీ ఫుడ్ పెట్టొద్దు, ప్యాకెట్స్ ఫుడ్ అస్సలు పెట్టొద్దు అని చెప్పి. నిజం చెప్పాలంటే అవన్నీ moksha కోసం కాదండి, moksha పేరు పెట్టుకొని నేను తినడానికి అనమాట. ఈ పాపను చూసారా, ఈ పాప మా ఎదురింట్లో ఉంటదన్నమాట. moksha తిను బెస్ట్ ఫ్రెండ్స్, తిను తిను కాకుండా ఇంకొక ఇద్దరు ఉన్నారనమాట. మొత్తం నలుగురు Mokshaతో కలిపి. ఆ నలుగురు పిల్లలు కూడా మా ఇంట్లోనే ఆడుకుంటారు ఎక్కువగా. అలా ఆడుకునేటప్పుడు బిస్కెట్స్ కానీ కేక్స్ కానీ ఇంకా చాక్లెట్స్ కానీ అడుగుతారనమాట. అలా అడిగేటప్పుడు ఒక్కొక్కటి ఇద్దామని చెప్పి కొని పెట్టుకున్నాను ఇంట్లో. ఇంకా పిల్లలందరూ కలిపి ఒక ప్యాకెట్ తినేసరికి నేను ఈజీగా రెండు మూడు ప్యాకెట్లు తినేస్తాను. సో మా అందరికీ కలిపి ఆ స్నాక్స్ కొన్నాను అనమాట moksha పేరు పెట్టుకుని. Mokshaకైతే ఎక్కువగా పెట్టను, పిల్లలందరితో కలిపి ఆడుకున్నప్పుడే తను కూడా తింటది, లేకపోతే తను కూడా తిందనమాట. ఇలాగ ఫ్రూట్సే తింటది. తనకు ఆరెంజెస్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మన మేడం గారు గులాబ్ జామ్ తింటారు చూడండి. వాళ్ళ డాడీ నన్ను ఎక్కరించడానికి, ఈ మేడం గారు తినడానికి కరెక్ట్ గా సరిపోద్ది అనమాట. moksha వాళ్ళ డాడీ అయితే గులాబ్ జామ్ ని ఆరు పీసులు చేసుకుని తింటారు, నేనైతే రెండు మూడు పీసులు చేసుకుని తింటాను. moksha అయితే ఇంకన్నా అవసరం లేదు, ఒకేసారి లోపలికి వెళ్ళిపోవాల్సిందే. Mokshaకి స్వీట్స్ అన్నిట్లో గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం.